తెల్లవార్లు 2 రోజుల పాటు మా ఇల్లు సీలేసి పోలీస్ అధికారులు అందరూ మా ఇంటి దగ్గరే పడుకుని ఈ రకంగా చుట్టుపక్కల వాళ్ళందరిలో కూడా పలకరించడానికి భయపడేటువంటి ఒక భయానక వాతావరణాన్ని క్రియేట్ చేశారు. అసలు ఇదిగాక నా ఫోన్లని నేను గవర్నర్ని కలిసిన తర్వాత నా 2 మొబైల్ నెంబర్స్, ఆనాడు నేను ఉపయోగించే 2 మొబైల్ నెంబర్స్ని ఇంటెలిజెన్స్ డీజీ గారు ట్యాపింగ్ చేశాడు. నేను చేస్తున్న ఆరోపణ ఆధార సహితంగా చేస్తా ఉన్నా. నా ఫోన్ని ట్యాపింగ్ చేసి పిఎస్ఆర్ ఆంజనేయులు నన్ను బెదిరించాడు. నేను ఆనాడు గవర్నర్ని కలిసిన తర్వాత ప్రభుత్వం నా మీద దాడి చేస్తూ ఉంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి గౌరవనీయులు నారా Chandrababu నాయుడు గారిని, ఆనాడు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఈ రకంగా ఉద్యోగస్తులను వేధిస్తున్నారనే విషయాన్ని చెప్పడానికి వారి అపాయింట్మెంట్ కోసం ఫోన్ చేశానని, నా ఫోను ట్యాపింగ్ చేయబట్టే కదా వారికి తెలిసింది. వెంటనే నా దగ్గరికి వచ్చి నన్ను పిలిపించి ఆ యేసుబాబు అనే అధికారి దగ్గర కూర్చోబెట్టి, నువ్వు పవన్ కళ్యాణ్ని Chandrababu నాయుడిని కలవటం మానుకోకపోతే నీవు చాలా ఇబ్బందులు పడతావని చెప్పాడు. ఇది ఆ ఇంటెలిజెన్స్ డీజీ ఆఫీసులో నేను డేట్లతో సహా చెప్తా, వారి సీసీ కెమెరా రికార్డింగ్లో నేను ఆఫీస్కి వెళ్ళిన ఉదంతం ఉంటుంది. ఆఖరికి జూన్ 1వ తారీఖు, ఇంకా నేను వినకపోతే జూన్ 1వ తారీఖు నాడు రాత్రి 7 గంటలప్పుడు ఇక్కడ మా అసోసియేషన్ ఆఫీస్కి కింద నా రూమ్లో నేను ఉండగా ఒక అధికారిని పంపించి నన్ను వీడియో కాల్ ఫోన్ మాట్లాడమన్నాడు. ఆనాడు ఇప్పుడు నా ఫోన్లు వాళ్ళు ఏదైతే పట్టుకుపోయారో 7780729097 అనే నా మొబైల్ నెంబర్తో వారికి వీడియో కాల్ మాట్లాడిచ్చారు. ఆ వీడియో కాల్ మాట్లాడినప్పుడు నువ్వు రేపు ఉదయం 8:30లోగా sajjala ramakrishna reddy దగ్గరికి వచ్చి క్షమాపణ కోరి నువ్వు కోర్టులో వేసిన కేసులని నువ్వు విత్డ్రా చేసుకోకపోతే 8:30 తర్వాత you are no more, భగవంతుడు కూడా నిన్ను కాపాడాడనే పదాలు వాడాడు. నేను వారిని అడిగా, ఆల్ ఇండియా సర్వీస్ అధికారిగా ఉంటూ ఇలాంటి పదాలు పదప్రయోగం చేస్తూ ఉన్నారు, నో మోర్ భగవంతుడు కూడా కాపాడలేదంటే అర్థం ఏంటి, ఫిజికల్గా ఎలిమినేట్ చేస్తారా అని వారిని నేను ప్రశ్నించా. అవన్నీ నాకు తెలీదు, ఎస్ఆర్కే చెప్పమన్నాడు, చెప్పాను అని చెప్పాడు. ఆ మర్నాడు జూన్ 2వ తారీఖు 2023 నాడు ఉదయం అచ్చెన్నాయుడు గారి సహకారంతో నేను నాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న Chandrababu నాయుడు గారి ఇంటికి వెళ్ళాను ఈ విషయాలు చెప్పడానికి. వారు దీన్ని అర్థం చేసుకుని ఇది చాలా దుర్మార్గమైనటువంటి వ్యవస్థ, దుర్మార్గుడు రాజుగా ఉన్నాడు, మనం ఈ రాజ్య వ్యవస్థని కాపాడుకోవాలి, మనల్ని మనం కాపాడుకుంటూనే ఈ వ్యవస్థని కాపాడుకోవాలని ఆయన నాకు ధైర్యం చెప్పారు నాడు.
Chandrababu Naidu గారి ఇంటికి వెళ్ళారన్నది అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ని డైరెక్ట్గా ఇంటెలిజెన్స్ డీజీ ఆఫీసులో పిఎస్ఆర్ ఆంజనేయులు చూస్తాడు కాబట్టి అక్కడ నేను కనిపించానని 200 మంది పోలీసుల్ని అర్ధగంటలో మా అసోసియేషన్ ఆఫీస్ చుట్టూ, మా ఇంటి చుట్టూ మోహరించారు. నేను వారికి దొరకకుండా వెళ్ళిపోయానని నా డ్రైవర్ని, అనిల్ కుమార్ అనే నా డ్రైవర్ని పట్టుకు వెళ్ళి విజయవాడలో 4 పోలీస్ స్టేషన్స్, మొట్టమొదట లెనిన్ సెంటర్లో ఉన్న పోలీస్ స్టేషను, తర్వాత పశువుల ఆసుపత్రి దగ్గర ఉన్న పోలీస్ స్టేషను, ఆటో నగర్లో ఉన్న పోలీస్ స్టేషన్కి తిప్పి అతన్ని నానా హింస పెట్టి కొట్టి, బట్టలు ఇప్పదీసి కొట్టి, అతన్ని కొడుతూ నన్ను ఎక్కడ దింపావు మీ సార్ నేను అడిగితే నాకు తెలియదంటే అతనికి నా కారు Chandrababu నాయుడు గారి ఇంటికి వెళ్ళినటువంటి ఫుటేజ్ని చూపించి, ఇదిగో Chandrababu నాయుడు గారి ఇంటి దగ్గర దింపావు, అక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్ళావు అని చెప్పి అతన్ని కొడితే, ఆ కొడుతున్నటువంటి సమయంలో ఆ ఏసీపీ భాస్కర్ రావు ఫోన్కి సజ్జల సార్ అనే పేరుతో కాల్ రావటం, దొరికాడా చెప్పాడా ఆ సూర్యనారాయణ ఎక్కడున్నాడా దొరికాడా అని ఆయన అడగటం, లేదు సార్ అని మీరు చెప్తే దొరికితే నన్ను క్షమించాలి ఈ పదప్రయోగం చేస్తున్నందుకు, ఏసేయండి ఆ లంజా కొడుకుని అనే మాట sajjala ramakrishna reddy అన్నట్టుగా స్పీకర్ ఫోన్లో మా డ్రైవర్ విన్నాడు. అంటే ఉద్యోగుల జీతాలు పెన్షన్లు ఇవ్వండి, మా సొమ్ము మాకు చెప్పకుండా దొంగతనం చేసేయకండి అని అడిగితే చంపేయమనేటువంటి పరిస్థితి ఆనాడు ఈ రాష్ట్రంలో ఉంది. మానసిక క్షోభకి గురి చేసి నా భార్య మెడలో అసలు ఏ అధికారంతో ఈ పోలీసులు ఎఫ్ఐఆర్ పెడితే అభియోగం వస్తే విచారణ చేసుకోవచ్చు. మేమేమి రాజ్యాంగానికో చట్టానికో అతీతమని నేను చెప్పడంలో అలాంటి ప్రత్యేకమైన రక్షణ నాకు అవసరంలే. ఖచ్చితంగా పోలీస్ అధికారులు నా మీద వచ్చిన అభియోగాన్ని విచారించుకోవచ్చు, ఆధారాలు ఉంటే కేసు పెట్టుకోవచ్చు. కానీ అసలు పెట్టిన ఎఫ్ఐఆర్ ఏంటి? ఆనాడు ట్రయల్ కోర్టులో వారు యాంటిసిపేటరీ బెయిల్ శాంక్షన్ చేస్తామంటే అసలు ఈ మీరు పెట్టిన కేసులో అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముందని న్యాయమూర్తి గారు ప్రశ్నిస్తే ఒక్క అరగంట రేపటికి వాయిదా వేయమని అడిగి రాత్రికి రాత్రి ఎఫ్ఐఆర్ మార్చేసి పీసీ యాక్ట్ అవినీతి నిరోధక శాఖ చట్టం కింద ఈ కేసు పెడుతున్నామని మా ఎఫ్ఐఆర్ మార్చారు. ఆ పెట్టిన ప్రొవిజన్లో కూడా అరెస్ట్ చేయడానికి అవకాశం లేకపోతే మళ్ళా రెండో రోజు మరొక ప్రొవిజన్ ఎఫ్ఐఆర్లో సెక్షన్ మార్చేసి 3 సార్లు ఎఫ్ఐఆర్లు మార్చేంత దౌర్భాగ్యం ఆ పోలీస్ అధికారులకు ఎందుకు పట్టిందో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ విషయాలన్నీ నేను నివేదించాను. అట్లాగే ఆ వచ్చినటువంటి అధికారుల్లో వన్ మిస్టర్ ఒక సిఐ గారు ఎవరి జ్యూరిస్డిక్షను ఏమిటో లేకుండా ఎవడు పడితే వాడు ఒక 100 మంది పోలీసులు మా ఇంటిని చుట్టుముట్టి ఆడవాళ్ళని బెదిరించారు. దానిలో అసలు ఈ కేసుతో సంబంధం లేని, ఇది రిజిస్టర్ అయింది పటమట పోలీస్ స్టేషన్ పరిధిలో. పటమట పోలీస్ స్టేషన్ పరిధిలో రిజిస్టర్ అయినటువంటి ఎఫ్ఐఆర్లో ఈ కేసులో సంబంధం లేనటువంటి ఒక పోలీస్ అధికారి తన ఇష్టానుసారం హైదరాబాదు మా 89 ఏళ్ల నా మామగారి ఇంటి మీదకి వెళ్ళి 3 సార్లు ఆ ముసలి వాళ్ళని బెదిరించి వాళ్ళ ఇల్లంతా సోదాలు చేసి నానా హంగామా క్రియేట్ చేసి అసలు ఏదో టెర్రరిస్టును పారిపోయినట్టు, దేశ సమగ్రతకి భంగం కలిగించిన వాడు పారిపోయినట్టుగా ఒక వాతావరణాన్ని క్రియేట్ చేశాడు. ఆ రావి సురేష్ రెడ్డి అసలు నా కేసులో సంబంధిత Patamata police station CI Kasi Vishwanath అయితే, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా నియమించబడిన వాడు ఏసీబీ భాస్కర్ రావు అయితే, అసలు ఈ రావి సురేష్ రెడ్డికి ఏం సంబంధం, ఏమంటూ ఈ రకంగా మా ఇంటి మీద, మా బంధువుల ఇళ్ల మీద దాడి చేశారో అటువంటి అధికారి మీద చర్య తీసుకోవాలని నేను కోరుతా ఉన్నా. అక్కడి నుంచి మరలా నేను అజ్ఞాతంలోకి వెళ్ళటం, కింది కోర్టులో నాకు యాంటిసిపేటరీ బెయిల్ రాకపోతే, హైకోర్టులో రాకపోతే, సాక్షాత్తు హైకోర్టు జడ్జి గారే ఓపెన్ కోర్టు హాల్లో my hands are tied, నా చేతులు కట్టివేయబడి ఉన్నాయని వ్యాఖ్యానించారంటే ఆనాటి రాష్ట్రంలో పరిస్థితులు ఏంటో అర్థం చేసుకోవాలి. ఇది నేను ఎవరి మీద అభియోగం చేయటంలా, it is on record. ఆనాడు కోర్టు హాల్లో ఉన్న అందరూ కూడా విన్నారు ఈ విషయం. తదనంతరం నేను సుప్రీంకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్తే నాకు ఇంటీరియం యాంటిసిపేటరీ బెయిల్ మంజూరు చేస్తూ supreme court division bench September 15వ తారీఖు నాడు we know what is happening in Andhra Pradesh అనేటువంటి వ్యాఖ్యానం చేసిన విషయం దేశం మొత్తం చూసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నది ఏంటో మాకు తెలుసు అని నా ముందస్తు యాంటిసిపేటరీ బెయిల్ని వ్యతిరేకించినటువంటి ప్రభుత్వ ప్లీడర్ సమక్షంలో ఆనాడు సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే, నా సుప్రీంకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ రాకుండా ఉండడానికి ప్రభుత్వం 25 లక్షల రూపాయలు అధికారికంగా ఖర్చు పెట్టింది. రంజిత్ కుమార్ అనేటువంటి ఒక సీనియర్ అడ్వకేట్ని ఎంగేజ్ చేసి ఆయనకి అపీరెన్స్కి 7.5 లక్షల రూపాయలు మంజూరు చేస్తూ జీవో ఇచ్చింది. ఆయన 4 సార్లు అప్పీర్ అయ్యి ఆ సొమ్మును తీసుకున్నారు. దానిలో 10% ఏఓఆర్కి చెల్లించాల్సి ఉంటుంది విధాన నిర్ణయం ప్రకారం. ఆ మేరకు నా యాంటిసిపేటరీ బెయిల్ వ్యతిరేకించడానికి దాదాపు 30 లక్షల రూపాయలు నాటి ప్రభుత్వం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిందనే విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. మరి అంత దుర్వినియోగం చేసి నా బెయిల్ అడ్డుకున్నటువంటి ప్రభుత్వం నేటి వరకు ఆ పోలీస్ అధికారులు ఎందుకు నా మీద ఛార్జ్షీట్ పెట్టలేకపోయినారు? కనీసం ఎందుకు నన్ను విచారించి ఏమి విచారించారో సమాజానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. సుప్రీంకోర్టులో నా బెయిల్ పిటిషన్ ఆర్గ్యుమెంట్ రోజు ఏమి మీరు విచారించారు అని అడిగితే నోటీస్ ఇచ్చాము అని అబద్ధం చెప్పింది ప్రభుత్వం తరపున అడ్వకేట్ ఆన్ రికార్డ్. అయితే మీరు ఇచ్చిన నోటీస్ని ప్రొడ్యూస్ చేయమని చెప్పి పెంచి మర్నాటికి వాయిదా వేస్తే అప్పుడు ఇక్కడ నాకు నోటీస్ ఇచ్చారు. అప్పటిదాకా నోటీస్ ఇవ్వకుండా, అది కూడా భోగి పండగ రోజు, సంక్రాంతి భోగి పండగ రోజు నాకు నోటీస్ ఇచ్చి సంక్రాంతి పండగ రోజు నన్ను విచారణకి రమ్మన్నారు. భోగి పండగ రోజు నా ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్న నాకు నోటీస్ ఇచ్చి సంక్రాంతి పండగ రోజు నన్ను విచారణకి రమ్మంటే నేను పండగను కూడా చూడకుండా సంక్రాంతి పండగ రోజు పటమట పోలీస్ స్టేషన్ విచారణకి హాజరయ్యాను. ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసరు నేను విచారణకి హాజరైనట్టుగా నాకు సర్టిఫికేట్ ఇచ్చాడు. తిరిగి మరలా ఇంతకీ నన్ను విచారించమంటే ఆ రోజు ఏమి లేదు, సూర్యనారాయణ గారు కాసేపు ఇవాళ పండగ కదా, టీ తాగి డిస్పర్స్ అవుదామని చెప్పి నన్ను చెప్పాడు ఆ భాస్కర్ రావు అనే ఏసీపీ. తిరిగి నేను వచ్చేసిన తర్వాత.